హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇగో మురుకులు చేద్దాం అనేసి బియ్యము, శనగపప్పు, మినుములు, కొంచెం జీలకర్ర వేసాము, కొంచెం ఏమో ఓమా వేసాము, పట్టించుకొచ్చాము. పట్టించుకొచ్చిన తర్వాత ఇగో ఇలా జల్లెడ పడుతున్నాను. జల్లెడ పడితే బాగుంటుంది అనేస్తే జల్లెడ పట్టిన మొత్తం పిండి అయితే జల్లెడ పట్టిన తర్వాత కలుపుతున్నాము. కొంచెం కారం వేయాలి, కారం అయితే కొంచెం ఎక్కువనే వేసామేమో తెలియదు. మేము చేయడం అంటే ఎప్పుడు అప్పలు చేస్తూనే ఉంటాం, కానీ మా అక్క నేను చేయడం ఫస్ట్ టైము. ఎప్పుడు అమ్మనే చేస్తుందని చెప్పాను కదా, మాకు చేయడం అయితే రాదు, ఓన్గా ట్రై చేయడం ఫస్ట్ టైము. మా కష్టాలు చూడండి, ఇక అప్పాల కష్టాలు, కారం ఎక్కువైందని తక్కువైందని, ఉప్పు కరెక్ట్ సరిపోయిందా లేదా అనేసి. ఇక చూడండి, ఇంకా కొంచెం వేయాలా వద్దా అని అనుకుంటున్నాము. సరిపోతుందని మా అక్క తెలియదు కదా మాకు, ఎప్పుడు చేస్తానేమో తొందరగా వేసాము. అల్లం కూడా పేస్ట్ వేస్తారా, వాటర్ వేసి కలిపాము. అల్లము ఇట్లా జాలీలో వేసి అల్లం రసం కూడా వేయాలంట టేస్ట్ కోసము. ఏమో నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నాను ఇలా, ఎందుకంటే ఎప్పుడు అప్పలు చేయలేదు కదా, నేను చేయడం అయితే ఫస్ట్ టైము నా ఓన్గా. ఇగో పిండి అయితే మొత్తం ఇలా కలిపేసాము. కలిపిన తర్వాత ఇగో ఇట్లా బయట కట్టెల పొయ్యి దగ్గర, మా ఇంట్లో చేయలేదు, మా వదిన వాళ్ళ ఇంట్లో చేసాము. ఈ కొంచెం కొంచెము పిండి కలిపిన దాన్ని రోల్ చేసుకొని ఇలా, దీన్ని ఏమంటారు, కటరా, మురుకుల కటోరనా ఏమో అంటారు, ఏమంటారు నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇలా అనుకొని పైకి అనుకొని ఇలా కత్తెర టైప్లో ఉంది ఇది. ఫస్ట్ టైము ఈ మురుకుల కోసమే తెచ్చాము, ఎందుకంటే ఇంతకుముందు ఇట్లా నొక్కేటి ఉండేటి, మా మమ్మీ అయితే అలా చేసేది, మాకు అవి చేయడం రాదు కదా అనేసి ఇవి తెచ్చాము. ఇగో ఇలా వస్తుంది ఇది పెద్దగా, దానికి పిండి ఉంటుంది, తీసేయాలి. ఇలా పెద్దగా రోల్ చేసుకొని పిండిని ఇలా మురుకుల దాంట్లో అలా వేసి దాని నిండా పిండి పెట్టేసి నిండుగా పెట్టాలి. పెట్టి ఇగో ఇది పైకి లాగాలి, లాగి ఇగో ఇలా పెట్టేసేయాలి. మొత్తం మూత అయితే కంప్లీట్గా పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ కడాయిలో పడుతుంది కదా. గట్టిగా పెట్టిన తర్వాతనే కడాయిలోకి ఇలా వంపాలి. మా అక్క అయితే బాగానే పెట్టింది. ప్రజెంట్ అయితే అప్పలు అయితే బాగానే వస్తున్నాయి మొత్తానికైతే. ఇగో ఇది యారో మార్క్ ఉంటుంది, దానికి ఇటువైపు తిరిగినప్పుడు కిందికి, ఇటువైపు వచ్చినప్పుడు పైకి వస్తుంది. ఈజీ ప్రాసెసే ఇది, ఉండనైతే చాలా ఈజీగానే ఉంది. అవి నొక్కాలంటే అబ్బో చాలా కష్టము, మేమైతే అసలు అప్పలే చేయకపోతుంటిమి. ఇదైతే చాలా సింపుల్గా అనిపించింది, నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. చూడండి, మళ్ళీ నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ మనమే నేనే చేసుకోవాలి కదా, అలా అని ట్రై చేస్తున్నాను. నాకైతే ఈజీగా సింపుల్గా అనిపించింది మంచిగా, ఎందుకంటే ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేసినందుకు అది ఇది తీసుకున్నందుకు చాలా సింపుల్గా అనిపించింది ప్రాసెస్. ఇగో ఇలా అని డైరెక్ట్ నేను గంట మీద పోయకుండా ఇట్లా కళాయిలోనే పోసాను. చాలా ఈజీగా వచ్చింది, మంచిగా అనిపించింది. మీరు కూడా ఎవరన్నా కావాలంటే చూడండి, ఈజీ ప్రాసెస్ ఇది తెచ్చుకోండి. అప్పలు చేయని వాళ్ళకి కూడా చేయవచ్చు ఈజీగానే.
ఇగో మా చెల్లెనేమో తీస్తుంది. ఇగో కారపూస అయితే రెడీ అయింది చూడండి. మళ్ళీ ఇగో చాలా బాగా అంటే బాగానే మొత్తానికి అయితే అప్పాలు అయితే కంప్లీట్ అయింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.